ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ నందు అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. గడిచిన నాలుగు సంవత్సరాలుగా పలు అభివృద్ధి పనులకు సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి భూమి పూజలు నిర్వహించి పనులు వేగవంతం చేశారు. పంచాయతీ పరిధిలోని గ్రామాలు, కాలనీల యందు సీసీ రోడ్ల నిర్మాణం, మురుగునీటి కాలువల త్రాగునీటి పైప్ లైన్లు వేయించి పంచాయతీ పరిధిలోని ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నాడు కొనిరెడ్డి. మేజర్ పంచాయతీ కావడంతో ఇక్కడ పలు వెంచర్లు, కాలనీలు ఏర్పాటు చేసుకోవడానికి రియల్ ఎస్టేట్ బిల్డర్లు ప్రజలు ఎక్కువ మక్కు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో పెరుగుతున్న పంచాయతీ పరిధిని దృష్టిలో ఉంచుకుని సర్పంచ్ కొనిరెడ్డి ఇక్కడ అభివృద్ధి పనులను పరుగులెత్తిస్తున్నారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి ఒకటో తేదీ ఉదయం స్థానిక గ్రీన్ ల్యాండ్ విల్లాస్ నందు నూతన త్రాగునీటి పైప్ లైన్ పనులు పూర్తి చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడికి కాలనీ వాసులు మాట్లాడుతూ తమకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ కాలనీ అభివృద్ధికి ఇక్కడ మౌలిక వసతులకు ఏమాత్రం కొరత లేకుండా పనులను చేపట్టి పూర్తి చేసిన సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో president Imam Hussain, secretary Mohan Reddy, treasurer Srinivasamurthy, vice president Pratap Reddy, joint secretary Subbaiah, green villas colony వాసులు పాల్గొన్నారు.
గౌరవ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు మనము అడిగిన వెంటనే ఒకటో తేదీ కల్లా మీకు మంచినీటిని మీ కాలనీకి అందిస్తానని తెలియజేసి ఉన్నారు. కానీ ఆయన అంతకన్నా ముందే ముప్పై ఒకటో తేదీ మనకు మంచినీళ్లు మన కాలనీకి అందజేసినందుకు వారికి మన కాలనీ తరపున అందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదే విధంగా ఇక ముందు కూడా ఆయన ఆయన సహాయ సహకారాలతో అర్ధాంతరంగా నిలబడిపోయిన ఆ రోడ్డు కానీ, తర్వాత ఇరువైపులా మురుగునీటి కాలువలు కానీ ఆయన సహాయ సహకారాలతో అతి త్వరగా పూర్తి చేసుకోగలమని ఏమి ఆయనను ఆశిస్తూ త్వరితగతిన ఆ పెండింగ్ కార్యక్రమాలు కూడా త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా మా కాలనీ తరపున మరీ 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 ఆయనకు విజ్ఞప్తి చేస్తూ అందరి తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారిని ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా కలిసింటే రెండు పనులు చెప్పినా ఒక పని వెనకమ్మడే మనకు పూర్తి చేసినాడు, ఒక పని కొంచెం పెండింగ్ ఉంది కరోనా వలన, అది కూడా పూర్తి చేస్తాడు. ఆ తర్వాత ఈ కాలనీకి కానీ రాయచూరు కాలనీ కానీ పంచాయతీలు ఎక్కడైనా సారు ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి చూస్తుంటా ఐదున్నర నుంచి సొంతం నిలబడి పనులు చేపిస్తాడు. ఎప్పుడైనా నీళ్లు రాలేదంటే అర్ధ గంటలోనే గంటలోనే క్లియర్ చేసి నీళ్లు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది శానిటైజర్ కానీ కసు ట్రాక్టర్లు కానీ టైం టు టైం వచ్చి అంతా పంచాయతీ నీట్గా ఉండడానికి సారు సాయశక్తులా కృషి చేస్తుంటాడు. కరెంటు కానీ ఇవన్నీ మేము ఏదైనా చెప్తానే రోడ్లు క్లీనింగ్ మనుషులు పంపించమన్నా కానీ ఏంటైనా ఫంక్షన్లు ఉన్నా కానీ <clears throat> మాకు చాలా ఇంట్లో మనిషి మాదిరి బాగా సాయం చేస్తాడు. అలాగే ఇంకా అది ఒకటి రోడ్డు ఒకటి మాకు పెండింగ్ ఉంది సార్, అది పూర్తి అయితే మాకు ఇంకా క్లీన్గా ఉంటుంది. అంతే ఒక రెండు వందల మీటర్ల రోడ్డు అది కూడా పెండింగ్ పడింది. అది పూర్తి చేచ్చే సార్కి ఎప్పుడు రుణపడి ఉంటామని కాలనీ వాసులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నమస్తే మీడియా మిత్రులకు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు, ముఖ్యంగా గ్రీన్ల్యాండ్ పెద్దలకు అందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల్లో ఈ కాలనీలోనే చాలా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో వాళ్లకు మా చేతుల మీద మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే ఇంతకుముందు రాలేదని కాదు, నీళ్లు వస్తూ ఉన్నాయి. నేను తాత్కాలికంగా ఏనా నీళ్లు వస్తున్నాయా అని నేను అడిగాను మా వాళ్ళను, మునిసామి అన్నను ఇంకొకరిని ఇంకొకరిని అడిగాను. నీళ్లు బాగా వస్తున్నాయి, కాదే కాకపోతే కొద్దిగా జౌకులు వస్తున్నాయి, మాకు అది రెక్టిఫై చేయని అడిగారు. అంతా అది కూడా ఒక వారం అయింది. నేను ఇక్కడికి వచ్చి చూస్తే నీళ్లు జౌకులుగా వస్తున్నాయి. ఎందుకంటే మీనాపురం దగ్గర ఉన్నటువంటి బోరు అది చాలా పాతకాలం అయినటువంటి బోరు. ఆ బోరులో ఉంటూ వస్తున్న వాటర్ కొద్దిగా జౌ జౌకులుగా ఉన్నాయి. సరే అని చెప్పేసి నేను మా వాళ్ళతో అంతా సంప్రదించి నేను ముప్పై ఒకటో తేదీకే ఒకటో తేదీకి మీకు మంచినీళ్ళు ఇస్తానని చెప్పి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారమే నేను ఈరోజు ఈ కాలనీ వాసులకు ప్రత్యేకంగా ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు అడిగినట్లు అర్ధాంతరంగా ఆగినటువంటి రోడ్డు, గతంలో కరోనా కాలంలో రోడ్డు పనిచేస్తున్నటువంటి కరోనా కాలంలో ఆపారు, ఆఫీసర్లు ఆపారు. అది కొద్దిగా పెండింగ్ ఉంది. ఆ రోడ్డును కూడా త్వరితగతనే ఈ నెలలోనే పూర్తి చేస్తానని కూడా వాళ్ళకు మాట ఇస్తున్నాను. అలాగే ఈ డ్రైనేజ్ కూడా అక్కడి నుంచి కొద్దిగా పెండింగ్ ఉంది, ఆ డ్రైనేజీ నేను చేస్తానని చెప్పాను. గతంలో కూడా మేము సర్పంచ్ అయినప్పటి నుండి ఈ కాలనీ వాసులకు మాకు రోడ్లు కావాలా అని చెప్పి అడిగారు. ఎక్కడ చూసినా ఈ రో కాలనీలో ప్రతి వైపు చిన్న చిన్న సందులు కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఆ సిమెంట్ రోడ్డు వేయడం ఎందుకంటే ఈ కాలనీ వాసులు పన్నులు కూడా బాగా కడతారు. అలాగే రాజేశ్వరి కాలనీ కూడా పెద్ద కాలనీ, ఆ కాలనీ కూడా చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. ఖచ్చితంగా రాజేశ్వరి కాలనీలో ఈ నెలలో మూడు నాలుగు రోడ్లు కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడే మా పంచాయతీకి మూలం పన్నులు రావడం అనేది, ఇక్కడ కట్టేటటువంటి బిల్డింగులకైతే పన్నులు రావడం అనేది కూడా మాకు పంచాయతీకి మూలంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నా చేతనైనంత వరకు సర్పంచ్ లెవెల్లో ఏమైతే చేయాలనో ఆ పనులన్నీ నేను చేస్తానని చెప్పి వాళ్ళని మన్ననలు తీసుకుంటానని చెప్పి కూడా మీ ద్వారా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మరోమారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.